విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ట్రాక్టర్పై పర్యటించారు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్ పీ సిసోడియా. ముంపు ప్రాంతాల్లోని ప్రజలకు ఇంటింటికి వెళ్లి వాటర్ బాటిల్స్, ఆహారం పంపిణీ చేశారు. వరద ముంపు బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని భరోసానిచ్చారు.
వచ్చారు వచ్చారు, రండి రండి రండి.
రండమ్మా. ఫుడ్ ప్యాకెట్ కూడా, ఫుడ్ ప్యాకెట్ కూడా ఇచ్చాం కదా ఇందాక. ఎక్కడ నువ్వు ఇవ్వరా?
సార్ అందులో ఫుడ్ ఉంది సార్, ఆ బ్యాగ్ లో కూడా
ఇదిగోండి, ఇదిగోండి, ఫుడ్ లేవు సార్, విడిగా ఉన్నాయి సార్.
విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ట్రాక్టర్పై పర్యటించారు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్ పీ సిసోడియా. ముంపు ప్రాంతాలలోని ప్రజలకు ఇంటింటికి వెళ్లి వాటర్ బాటిల్స్, ఆహారం పంపిణీ చేశారు. వరద ముంపు బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని భరోసానిచ్చారు.
ఇంకా ఇవ్వాలయ్యా కొద్దిగా.
ఉన్నది పనిచేస్తాం మళ్ళీ.
అవునన్నా, అదే అది వెళ్తుందండి, దింపాను చాలు మమ్మల్ని. దిగినా తిప్పేది చాలు మమ్మల్ని.
ముందు మాకు మా పని చేయండి, లాస్ట్ లో చివరిలో మీకు ఎక్కడ పోవాలి ఎంత చాలు.
ఎవరు ఇళ్లలో ఉండకపోవచ్చు.
దానికి ఇస్తే.